కుక్క మనిషిని ఎట్ట కాపాడగలదు? ఒక పంది మనిషిని ఎట్ట కాపాడగలదు? వీటన్నిటిని కలుగు చేసిన దేవుణ్ణి మర్చిపోయారు. మనుషులు సొంత జ్ఞానంతో వాటిని ఆరాధించుకుంటా ఉంటున్నారు. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఇరవై అనే ఒక పండగ జరుగుతుంది. ఈ పండగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొన్ని వేల సంవత్సరాలకు క్రీస్తు భూమి మీదకి వచ్చాడు. మనుషులు పాపములో నలిగిపోతున్నారు, పాపములో చిక్కుకొని ఉన్నారు మనుషులు. ఈ పాపము నుంచి విడిపించబడాలంటే ఒక నీతిమంతుడు ఈ భూమి మీదకి రావాలి. నీతిమంతుడు రక్తము ద్వారానే పాపాలు తుడిచివేయబడతాయి. ఆ నీతిమంతుడు ఎవరంటే నజరేయుడైన యేసు క్రీస్తు. కొన్ని వేల సంవత్సరాల క్రితము నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి వచ్చి కలువరి సిలువలో చనిపోయి తిరిగి లేచిన రోజుది. ఎవరైతే యేసు క్రీస్తు నీ పాపముల నిమిత్తం నా పాపముల నిమిత్తం మరణించారని నమ్మారో వాళ్ళు జరుపుకునే పండుగ.